ఇది ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్, అందరూ గుర్తుపెట్టుకోండి. మన ఊర్లో ఉన్న గ్రామ దేవతల్ని మీకు ఫొటోస్ డిస్ప్లే చేస్తాను. మా ఊర్లో పోచమ్మ తల్లిది చిన్న రాయిని పెట్టేసి పసుపు కుంకుమ వేసేసి రోజు నైవేద్యాలు పెడతారు. స్పెషల్ డేస్లో అక్కడ చిన్నపాటి జాతరలాగే చేస్తారనమాట ఊరు వాళ్ళు. సో అర్జెంటుగా ఆ విగ్రహాలు, ఆ రాళ్ళన్నింటినీ పలగొట్టేసేయాలి. ఎందుకంటే రీసెంట్గా కొన్ని పోస్టులు చూసా, ఆ దేవుడి విగ్రహం అనేది కంప్లీట్గా ఉండాలి, కాళ్ళు, చేతులు, ముక్కు, ముఖం, తలకాయ ఇవన్నీ ఉంటేనే పూజ చేయాలి, ఇలా ఉంటేనే శాస్త్రపరంగా మనం పూజించాలి అనే కొన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి అన్నమాట. ఇవి తప్పు అని చెప్పడానికి నాకు అర్హత ఉందో లేదో పక్కకు పెడితే కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. సనాతన ధర్మం అని పేరు చెప్పుకొని అలాంటి పేర్లు పెట్టుకొని చాలామంది ఒక మాస్క్ అనమాట. అది ఎలా అంటే క్రిమినల్స్ లేదంటే వీళ్ళందరూ మంచి వాళ్ళ మాస్క్లు వేసుకుని ఎలా ఉంటారు అలా తయారయ్యారు మన ఇంట్లోనే. సో ప్రతి జీవిలోనూ పరమాత్మను చూడాలని చెప్పే మన సనాతన ధర్మం, ఒక రాయిలో నువ్వు దేవుని ఎందుకు చూడలేకపోతున్నావు? ఆ రాయికి ఒక రూపాన్ని ఇచ్చి ఆ రూపం ఇలా ఉంటే నేను మొక్కుతా అంటే ప్రతి జీవి కూడా దేవుడే కదా. దానికి మానవ రూపం ఇచ్చి ముక్కు, చెవులు, కాళ్ళు పెడితేనే చూస్తావా? ప్రతి ఇసుకరేణువు శివుడి నుంచి వచ్చినప్పుడు దాంట్లో ఆ శక్తి లేదా? అటామిక్ ఎనర్జీ చదువు, everything is made up of energy అన్నప్పుడు, ఎనర్జీ అంటే ఏంటి? ఆటమ్స్, ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్, ప్రోటాన్స్ ఇవే కదా. నీలో ఉంది అదే, నాలో ఉంది అదే, ప్రతి ఒక్క అణువులో ఉంది అదే కదా. సో ఎక్కడ అహం వచ్చేస్తుంది మనకి? దేవుడు అనేవాడు మనిషిలాగే ఉండాలి, మనిషికి కొన్ని ఎలా క్యారెక్టర్స్ ఉంటాయో అలాగే పూజించాలి, కాళ్ళు చేతులు ఎలా అయితే ఉన్నాయో అలాగే ఉండాలి దేవుడు కూడా. ఏ వేరే జీవులలో ఉండాలా? వేరే ఫామ్స్ తీసుకోడా? మనకి దశావతారాలు చూసుకుంటే చెప్పండి, అక్కడ లాజిక్ ఏమైపోయింది మరి? మత్స్య అవతారం ఏమైపోయింది? కూర్మ అవతారం ఏమైపోయింది? లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఏమైపోయింది? ఇలా ఉంటేనే పూజిస్తా అనుకునే ప్రతి ఒక్కడి అహాన్ని దింపాడు కదా స్వామి. సో ప్రతి అణువులో ఆ ఎనర్జీ ఉంది, ఆ శక్తి ఉంది. కొన్ని కొన్ని తప్పుడు ప్రచారాలు, ఆఫ్ నాలెడ్జ్ పీపుల్ ఎలా వస్తున్నారంటే, రీసెంట్గా ఆదియోగి గురించి చూశాను అనమాట. సగం స్టాచ్యూనే ఉంది, పూజించకూడదు, అది శివుడు కాదు, సో సంథింగ్ లైక్ ఎలిగేషన్స్ వస్తున్నాయి అన్నమాట. మనం ఊర్లలో మొక్కే ప్రతి ఒక్క గ్రామ దేవతకి రూపం లేదు, శక్తి మాత్రమే. ఒక చిన్న రాయిని పెట్టేసుకొని పసుపు కుంకుమేసి పూజిస్తారు, అక్కడ కూడా అమ్మవారు ఉంది, ఎందుకు లేదు? సమ్మక్క సారక్కవి ఎగ్జాంపుల్స్ తీసుకోండి, అవి ఏ శాస్త్రంలో ఉన్నాయి, ఏ పురాణాల్లో ఉన్నాయి, అది ఎలా తప్పవుద్ది మరి? ఇక్కడ మన ధర్మం ఏం చెప్పింది? ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి జీవి దేవుడే. అందుకే కదా మనం దేవతలకి వాహనాలుగా ఈ జంతువుల్ని పెట్టాం, అందుకే కదా రావి చెట్టుకి పూజలు చేస్తాం. ఈవెన్ వాటికి సైంటిఫిక్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. ఏ పార్ట్ ఆఫ్ that, ప్రతి చెట్టు.